మెయిన్గా నన్ను మా బావ ఈ క్వార్టర్స్కి తీసుకొచ్చిన తర్వాత చాలా భయమేసేది.
పిల్లల విషయంలో
మెయిన్గా మా రిత్విక్ గాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా భయపడేదాన్ని. వాడికి అసలు హిందీయే రాదు, పిల్లలతో ఎలా కలిసిపోతాడు, టీచర్తో ఏమని అడుగుతాడు.
వాడు
ఫస్ట్ డే స్కూల్కు పంపించిన తర్వాత చాలా ఏడ్చాను కూడా.
కానీ
కానీ మా బావ ఒకటే చెప్పేవాడు, చిన్నపిల్లలు కదా, ఒక్క నెల రోజుల్లో హిందీ బాగా మాట్లాడతాడు, నువ్వేం టెన్షన్ తీసుకోకని చెప్పి. నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేసింది, అక్క మా బాబుకి 3 ఇయర్స్ ఉంటాయి, ఇప్పుడు స్కూల్లో జాయిన్ చేద్దామని అనుకుంటున్నాము, మరి లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమైనా అవుతుందేమో అని భయమేస్తుంది, మీ పిల్లలు హిందీ ఎలా నేర్చుకున్నారు కొంచెం చెప్పండి అంటూ. అస్సలు భయపడాల్సింది లేదు, మీకంటే ఎక్కువ నేను ఇంకా భయపడ్డాను. లాంగ్వేజ్ ప్రాబ్లం అయినా పర్లేదు, మంచిగా స్కూల్కి పంపించేసేయండి, నెల రోజుల్లో మీ వాడు మంచిగా హిందీ అయితే నేర్చుకుంటారు. మీ పిల్లల్లో ఎవరైనా ఇలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారా లాంగ్వేజ్ గురించి కమెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి మా బావ డ్యూటీకి వెళ్తుంటే ఫాస్ట్గా ఎగ్ భుజియా కర్రీ ఉన్ను రోటీస్ చేసి ఇచ్చేస్తున్నాను. అవును, ఈరోజు ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, ఎంతమంది చూసేశారు? అవును, వెళ్ళేటప్పుడు చిన్న లైక్ ఇవ్వండి.